ఇప్పుడు ఇటువంటి రాజకీయ ఉద్యోగులకు వాళ్ళకు కొన్ని విషయాల్లో ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఈ రోజు ఆ రోజు చూసుకోలేకుండా మహారాజు రోజు తలంటుకోవాలి, మంగళవారం అయినా సరే అమావాస్య అయినా సరే. అట్లాగే వాళ్ళు రోజు ముఖక్షౌరం చేసుకోవాలి రాజకీయ పురుషులు. సేనాపతి ఇప్పుడు కూడా ఆర్మీలో ఏ రోజున గడ్డం చేసుకోకపోతే ఆ రోజు అధికారి శిక్షిస్తాడు, రోజు టెస్ట్ చేస్తాడు ఆర్మీలో చూస్తే. అది ఎందుకు అనంటే వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగ ప్రవృత్తికి ఇది కొంచెం భంజకంగా ఉంటుంది. ఇప్పుడు మహారాజు తలంటుకోవడం మానేసిస్తే ఆ తల మీద ఏదో నూగు పెట్టేసేసి గమ్మున ఇలా గోక్కోవాల్సి వస్తే సభలో కూర్చుని కిరీటం పక్కకెట్టి ఇలా గోక్కుంటుంటే అది ఆ రాజమర్యాదకు యుక్తంగా కనపడదు కదా. కాబట్టి రోజూ తలంటుకోమన్నారు వారిని. ఇతరులకైతే మంగళవారం పనికిరాదు, శుక్రవారం పనికిరాదు అంటూ, ఆదివారం పనికిరాదు, శనివారం నాడు అంటుకో బుధవారం నాడు అంటుకో అని 2 వారాలే ఇచ్చారు. శుక్రవారం నాడు కూడా తలంటుకోవడానికి పెద్ద శ్రేయస్సు కాదు. లోకంలో కొంతమంది తెలియక శుక్రవారం తలంటుకుంటున్నామంటారు.